హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే PNR ఫ్యామిలీ ఢాబాలో కాలీఫ్లవర్ పకోడీ చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి సరిపడా కారం వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపు అండ్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, అలానే సరిపడా సాల్ట్ వేసుకొని నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పటికప్పుడు ఫ్రెష్గానే చేస్తారండి, గ్రైండ్ చేస్తారు మన హోటల్లో. ఫ్రెష్గా వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. అలానే ఫుడ్ కలర్ లైట్గా వేసుకోవాలి. అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్. మొత్తం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కాలీఫ్లవర్కి బాగా పట్టే విధంగా కలుపుతూ ఉండాలి. మనం చేసేదైతే కాలీఫ్లవర్ పకోడీ కాబట్టి కొద్దిగా శనగపిండి కూడా వేసుకోవాలి. అండ్ అలానే కొద్దిగా కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి. మనం ఆనియన్ పకోడీ ఏ విధంగా అయితే చేస్తామో ఇది కూడా అదేనండి, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం ఎక్కువ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలానే కొన్ని కొన్నిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ పోయకూడదండి, లైట్ లైట్గా పోసుకుంటూ కలుపుకోవాలి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టుకోవాలండి. నార్మల్గా కలిపి పెట్టిన దాన్ని చూస్తేనే నోరూరిపోతుంది కదా. సో నెక్స్ట్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. అది కలిపి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కలిపి పక్కన పెట్టిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా విడదీస్తూ వేయాలి.
కలిపిన దాన్ని మొత్తం ఒకే స్టెప్లో వేయకూడదు. సో ఫస్ట్ ఒక రౌండ్, సెకండ్ ఒక రౌండ్ అలా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే ఏమవుతుందంటే సరిగ్గా వేగవు. సో కొద్ది కొద్దిగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో విడదీస్తూ కలుపుతూ ఉండాలి. ఒక్కెళ్ళే ఫ్రై అవ్వకుండా మొత్తం వేగడానికి ఇలా తిప్పుతూ ఉండండి. థిక్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఇంకా తీసుకోవడమే. ఒక హోల్స్ ఉన్న బౌల్లో వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పీల్చదు అనమాట. ఏమైనా ఆయిల్ ఉన్నా సరే హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ నుంచి కింద పడిపోతుంది గిన్నెలోకి. ఇలాంటి గిన్నెలో వేసుకుంటే బెస్ట్ అండి. సో ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ రౌండ్. చెప్పాను కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటే కొంచెం బాగా ఫ్రై అవుతుంది. మీకు మరీ బోరింగ్గా ఉండకుండా నేనైతే మరీ ఎక్కువసేపు చేసినంతసేపు అయితే చూపించనులేండి. ఒక 2 రౌండ్స్ అయితే చూపిస్తున్నాను మీకు ఎలా వచ్చింది అని చెప్పేసి.
అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్లవర్ పకోడీ అయితే అయిపోయిందండి. ఇది అటు వేస్తూనే ఉన్నారు, బట్ మీకు చేసిందంతా చూపిస్తున్నాను చేసిన వారికి. Thanks for watching.